హైదరాబాద్ అనేది ఒక పెద్ద మెగాసిటీ ఉంది కాబట్టి దానికి outer ring road, megacity లేని చోట ఔటర్ రింగ్ రోడ్డు కాదు, రోడ్డు కోసం రోడ్డు కాదు. కానీ దౌర్భాగ్యం ఏంటంటే పెద్ద కాంట్రాక్ట్లు, పెద్ద ప్రాజెక్టులు అంటే పెద్ద కాంట్రాక్టులు, వేల కోట్ల రూపాయల డబ్బులు ఎవరికి దక్కేది వాళ్ళకి దక్కుతుంది. 252 2 డిసెంబర్ని వచ్చినటువంటి 1666 ఎకరాలకు ఇది ఈ జీవో కోర్టులో చెల్లదు. మీరు ఎవరైనా దయచేసి లీగల్గా ఛాలెంజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నువ్వు ఏ జీవో అయినా నాకు ఇంత పొలం కావాలి ప్రభుత్వానికి అని జీవో ఇష్యూ చేసినప్పుడు ఆ జీవోలో ఎందుకోసం ఆ పొలం కావాలో మెన్షన్ చేయాలి. ఇంట్లో ఎక్కడా లేదు. అని ఎయిర్పోర్ట్కి 5,000 ఎకరాలు కావాలని జీవోలో ఉండాలి. ఉంటే అప్పుడు వాళ్ళ మీద ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే ఎయిర్పోర్ట్ ఎక్కడ కడతారో చెప్పాలి. ఎయిర్పోర్ట్ ఎక్కడ కడతారో స్పష్టత లేని ప్రభుత్వం ఎయిర్పోర్ట్కి 5,000 ఎకరాలు ఈ గ్రామాల్లో కావాలి అని చెప్పలేదు. వాళ్ళకి తెలుసు ఎయిర్పోర్ట్ అవసరం లేదని, పై వాళ్ళకి తెలుసు. కానీ ఇప్పుడు అది ఒక పేరు పెట్టి ఒక 500 ఎకరాలు లాక్కోవాలి. ఈ జియో is illegal. Undavalli దగ్గర రెండో దశ పంపులు బురద వరద నీరు ఎత్తిపోయడానికి 600 కోట్లు రిలీజ్ చేసుకున్నారు. ఎవడబ్బ సొమ్ము అండి? అడగదలుచుకున్నారు, ఎవడబ్బ సొమ్ము? ఎవడు కట్టమన్నాడు నిన్న అక్కడ రాజధాని? ఒక్క ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్ట్ చూపించండి. గత 11-12 ఏళ్లలో అమరావతి రాజధాని నిర్మాణానికి అనువైన ప్రాంతం అని ఒక ఫీజిబిలిటీ స్టడీ జరిగి ఉంటే చూపించండి. అందరి మీ ఇష్టమే. ఇప్పటి వరకు 60,000 కోట్లు అప్పు చేసినారు, ఇంకెన్ని చేస్తారో తెలియదు, మిమ్మల్ని అడిగేవాళ్ళు లేడు. ఈ పంటలు నష్టపోయి కన్నీళ్ళు పెట్టుకున్న రాష్ట్ర రైతులు అందరూ నీ అప్పులు తీర్చాలి ఇప్పుడు. ఎందుకంటే ఇది రాష్ట్ర బడ్జెట్ మీద అప్పు ఇది. ఇక్కడ మాత్రం రోజుకు ఒక ఏజెన్సీ నుంచి వేల కోట్ల అప్పులు తెచ్చి రోజుకు ఒక డ్రైన్ పేరుతోనో, ఒక రిజర్వాయర్ పేరుతోనో, ఒక ఎత్తిపోతల పేరుతోనో అమరావతి మీద ఖర్చు పెడుతున్నాం. ఇలాంటి వాళ్ళు చేసే చర్యల వల్లే ఈరోజు హైదరాబాద్ వదిలేసి వచ్చినాం. రాష్ట్ర విభజనలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి పాత్ర తక్కువేం కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈరోజు ప్రాంతీయ వైషమ్యాలు, ప్రాంతీయ విభేదాలు పెరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో అంటే అమరావతిలో జరుగుతున్నటువంటి మోసం ప్రధాన కారణం. అక్కడ రైతులు మోసపోయినారు, రాష్ట్ర ప్రజలు మోసపోతున్నారు ఇప్పుడు.